Hello friends, welcome to Sathwika Diaries. Summer హాలిడేస్ని బాగా ఎంజాయ్ చేస్తున్నారా? నా summer హాలిడేస్ పార్ట్ 1ని చూసారా? చూడకపోతే కింద డిస్క్రిప్షన్లో లింక్ పెట్టాను, చూడండి. మనందరికీ కూరగాయలో రారాజు వంకాయ అని తెలుసు కదా. మరి పండ్లల్లో రారాజు ఎవరో తెలుసా? మామిడి పండు. ఇదేంటి సాత్విక మామిడి పళ్ళ గురించి మాట్లాడుతోంది అనుకుంటున్నారా? summer వచ్చేసింది కదండి, మామిడి పళ్ళ గురించి మాట్లాడుకుంటాం. మామిడి సీజన్ వచ్చేసింది కదా, ఇంకా పచ్చళ్ళ హడావిడే. మామిడి పచ్చళ్ళు ఎన్ని రకాలో. మేమైతే ఆవకాయ, మెంతికాయ, మాగాయ, తొక్కుడు పచ్చడి చేసాం. మరి మీరేం పచ్చడి చేశారో కామెంట్ చేయండి. ఒక పక్క పచ్చళ్ళ హడావిడి అవుతూనే ఉంటుంది, ఇంకో పక్క మామిడి పళ్ళు తయారైపోతాయి. మీలో ఎంతమందికి మామిడి పండు ఇష్టం? నాకైతే చాలా ఇష్టం. అసలు నేను summer కోసం వెయిట్ చేసేది హాలిడేస్కి కాదు, మామిడి పండు కోసం. ఇప్పుడు మామిడి పండు ఐస్ క్రీమ్ నా స్టైల్లో ఎలా చేస్తానో చూపిస్తాను. దానికి కావాల్సిన పదార్థాలు: పాలు, మామిడిపండు, పంచదార, వాటర్, ఐస్ క్రీమ్ చేసే క్యూబ్స్ అండ్ బ్లెండర్. ఫస్ట్ మామిడి పండు తొక్క తీసేసి ఇలా చేసుకోవాలి. మామిడి పండు ఇలా ఉంటుంది కాబట్టి బ్లెండ్ చేసుకోవాలి. తర్వాత హాఫ్ కప్ పాలు వేసుకోవాలి. తర్వాత 3 టేబుల్ స్పూన్స్ పంచదార వేసుకోవాలి. తర్వాత కొన్ని వాటర్ వేసుకోవాలి. నెక్స్ట్ దీన్ని బ్లెండ్ చేయాలి. ఇది మీ ఇంట్లో ఉందా? ఇది ఆన్లైన్లో లేక డీమార్ట్లో దొరుకుతుంది. ఇది మీకు తెలిసిన పిల్లలకి ఎవరికైనా గిఫ్ట్గా ప్రజెంట్ చేయడానికి ట్రై చేయండి. ఇది రీజనబుల్ రేట్లో ఉంటుంది. సో ఇది బ్లెండ్ అయిపోయింది. ఎంత బాగుందో. నాకు జ్యూస్ ఇష్టం లేదు, నేను ice cream ఫ్రీజ్ చేసుకుని చేస్తాను.
సో నాకు mango జ్యూస్ అయిపోయింది. సో నేను 4 చేసుకుంటున్నాను. ఇప్పుడు దీన్ని నేను 6 అవర్స్ ఫ్రీజ్ చేస్తాను. 6 అవర్స్ తర్వాత ఇది ice cream అయిపోతుంది. మీరు కూడా ట్రై చేయండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.